ప్రభుత్వం చొరవ చూపి రైతులకు సరిపడా యూరియా అందించాలి. ప్రభుత్వాన్ని విజ్ఞప్తి కోరిన రైతులు. పుంగనూరు మండలం ఉలువలదిన్నె సమీపాన ఉన్న సచివాలయం వద్ద యూరియా కోసం రైతులు గురువారం బారులు తీరారు. క్యూ లైను జాతీయ రహదారి వరకు చేరింది. భీమగానిపల్లి, మోదుగులపల్లి పంచాయతీలకు సంబంధించిన రైతులు ఉదయం ఆరు గంటల నుంచి వేచి ఉన్నారు. ఎకరాకు రెండు బస్తాల యూరియా అవసరం అవుతుందని, తమకు సరిపడా యూరియాను ఇవ్వాలని రైతులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
సార్, మనిషికి రైతు అనే ఒక అతనికి ఒక మూట ఇస్తే ఏం సరిపోతుంది సార్? రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్నాయి. దయచేసి రెండు మూటలన్నా మాకు రైతుకి ఇవ్వండి సార్. ప్రభుత్వం చర్య తీసుకొని రెండు మూ ఒక రైతుకి రెండు మూటలన్నా ఇచ్చేట్లు చేయండి సార్. సార్ తెల్లారి ఐదు నుండి ఉన్నాం సార్, అప్పటికే క్యూ నిండిపోయింది. మా ముందర నూట యాభై మంది ఉన్నారు సార్. వీళ్ళు ఏడు చెప్పినారు, ఇప్పుడు ఎనిమిదిన్నర అవుతుంది, ఇంకా రాలేదు సార్. మడికి మడికి ఖచ్చితంగా ఈరి వేస్తేనే అది డెవలప్మెంట్, పంట వస్తుంది, లేకపోతే రాదు సార్.
పంట వస్తుంది, లేకపోతే రాదు.
ఖచ్చితంగా ఈరి పడితేనే అది
అగ్గిరోగం మాదిరి వచ్చి ఎర్రగా అయిపోతుంది.
పంట వచ్చేది.
పంట వస్తుంది. ఎంత డిఏపి వేసినా ఏం వేసినా ఖచ్చితంగా మడికి ఈరి వేస్తేనే
యూరియా అయింది పంట రాదు, యూరియా అయింది పంట రాదు.
మొన్న ఇచ్చినారు కదా.
సార్. మొన్న రెండు ఎకరాలు మడి నాటినాం సార్. ఒక మూట ఇస్తే అంతటికి ఎట్లా సార్ వేసేది? రెండు కైలకి వేసినాం.
ఎకరాకి రెండు మూటలు వేయాలి సార్. అది ఎకరాకి రెండు మూటలు తల్లితే పంట వచ్చేది, లేకపోతే పంట రాదు.
ఎకరాకు రెండు మూటలు చల్లితేనే ఖచ్చితంగా పంట వస్తుంది, లేదంటే అది అట్లే కిందనే ఉండిపోతుంది. కింద పొట్ట దశలోనే కిందనే ఎన్ను సరిగా తీయకన్నా దిగుబడి తగ్గిపోతుంది సార్. సార్ రెండు రెండు మూటలు ఇస్తే ఖచ్చితంగా ఒక రైతుకి ఎకరాకు రెండు మూటలు ఇస్తే ఒక రైతుకి సరిపోతుంది సార్.
ఎకరాకి రెండు మూటలు,
దయచేసి ప్రభుత్వం ఈ చర్య తీసుకొని ఖచ్చితంగా ఎకరాకు రెండు మూటలు ఖచ్చితంగా ఎంక్వైరీ చేసి ఎకరాకి రెండు మూటలు ఇస్తేనే సార్ సరైన రైతుకి సరిపోతుంది సార్.
ఒక ఎకరాకి రెండు మూటలు.
నియోజకవర్గ మహిళా సంఘ సభ్యులకు అవగాహన కార్యక్రమం. పుంగనూరు పురపాలక కార్యాలయంలో ఉద్యమం రిజిస్ట్రేషన్ పై మహిళా సంఘ సభ్యులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గం నుంచి మహిళా సంఘ సభ్యులు హాజరయ్యారు. ఉద్యమం రిజిస్ట్రేషన్ జిల్లా పరిశ్రమల కేంద్రం అసిస్టెంట్ డైరెక్టర్ వెంకటరెడ్డి కార్యక్రమం ముఖ్య ఉద్దేశాన్ని వివరించారు. ఉద్యమం రిజిస్ట్రేషన్ అనేది సూక్ష్మ, చిన్న, మధ్య తరహా వ్యాపారాలకు ఎంతగానో ఉపయోగపడుతుందని జిల్లా పరిశ్రమల కేంద్రం అసిస్టెంట్ డైరెక్టర్ వెంకటరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ మధుసూదన్ రెడ్డి, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
నా పేరు వెంకటరెడ్డి అండి, Assistant Director, District Industry Centre, Chittoor. So ఈ రోజు మనకు ఎంఎస్ఎంఈలో ర్యాంప్ ప్రోగ్రామ్ లో భాగంగా మనము పుంగనూరు నియోజకవర్గ కేంద్రంలో ఈ ఉద్యమ వర్క్ షాప్ అనేది కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. దీంట్లో ఏమంటే ఉద్యమ రిజిస్ట్రేషన్ సంబంధించి మనకు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కానీ ఇతర ఎకనామిక్ యాక్టివిటీ చేస్తున్న ఎంఎస్ఎంఈస్ కవర్ చేయాలనే ఉద్దేశంలో మనము ఉద్యమ రిజిస్ట్రేషన్ ప్రొవైడ్ చేయాలనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సో దాంట్లో భాగంగానే ఈ రోజు మనము ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. సో దీంట్లో అన్ని సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మెంబర్స్ మహిళలందరూ కూడా పాల్గొని వాళ్ళకు అవగాహన కల్పించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా మళ్ళీ మనం ఉద్యమ రిజిస్ట్రేషన్ కూడా ఈ రోజు చేస్తాము. కొన్ని తర్వాత సచివాలయాల్లో డిజిటలైజేషన్ ద్వారా కూడా మనం కంటిన్యూస్ ప్రాసెస్ వాళ్ళ ద్వారా కూడా ఉద్యమ రిజిస్ట్రేషన్ చేపట్టడం జరుగుతుంది. సో ఇది మెయిన్ ఉద్దేశం. రిజిస్ట్రేషన్ ద్వారా మనకు బ్యాంక్ లోన్ ప్రొవైడ్ చేయడం కానీ, అలాగే ఏదైనా గవర్నమెంట్ పథకాలు కానీ పథకాలు లబ్ధి పొందాలంటే ఇది ఒక బేసిక్ డాక్యుమెంట్ గా ఉపయోగపడుతుంది. సో దాని మీద ఈ రోజు అవగాహన కల్పించడం జరిగింది. దీంట్లో ఫర్దర్ రిజిస్ట్రేషన్స్ అవి కూడా మేము చేపట్టడం జరుగుతుంది. ఇది ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. ఈ కార్యక్రమం అనేది మనకు ర్యాంప్ అంటే Rapid Raising and Acceleration of M S M Es Performance. ఇది కేంద్ర ప్రభుత్వం వారు అలాగే డిపిఐ కేంద్ర ప్రభుత్వం సంబంధించి డిపిఐటి మినిస్ట్రీ వారు టేకప్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మొదట ఉద్యమ ఫార్మలైజేషన్, ఉద్యమ రిజిస్ట్రేషన్స్ అనేది మనం చేస్తున్నాము. సో దీంట్లో భాగంగా మొదటి విడతగా ఈ ఉద్యమ వర్క్ షాప్స్ అనేది కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ప్రతి నియోజకవర్గ కేంద్రంలో కనీసము యాభై మందికి ఈ సమావేశం ఏర్పాటు చేసి అవగాహన కల్పించి దాంట్లో కనీసం ఒక ఇరవై మందికి ఉద్యమ రిజిస్ట్రేషన్ మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇది కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉద్యమ రిజిస్ట్రేషన్ అనుగుణంగానే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ భారతదేశ వ్యాప్తంగా కూడా ఈ ర్యాంప్ ప్రోగ్రామ్ అనేది అమల్లో ఉన్నది. సో దాంట్లో భాగంగానే ఈ ఉద్యమ రిజిస్ట్రేషన్ మొదటి భాగంగా మేము చేపట్టడం. దీనికి మనకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున మనకు ఎంఎస్ఎంఈ కార్పొరేషన్ తరఫున ఈ కార్యక్రమం చేస్తున్నాము. వాళ్ళ ఆధ్వర్యంలో అలాగే జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మనం జిల్లా పరిశ్రమ కేంద్రం ద్వారా ఈ కార్యక్రమం చేస్తున్నాము. అలాగే డిఆర్డిఏ అలాగే మెప్మా వారి సహకారంలో ప్రతి నియోజకవర్గ కేంద్రంలో మనం మహిళా సంఘాల సభ్యులకు ఏదైనా ఎంఎస్ఎంఈ యాక్టివిటీ చేస్తున్న అందరికీ కూడా దీంట్లో ఉద్యమ రిజిస్ట్రేషన్ చేస్తూ కవర్ చేయడం జరుగుతుంది.